అందరికీ నమస్తే అండి నేను ఒక డిబేట్ జరిగింది టీవీ తొమ్మిదిలో సీఎం రమేష్ గారు అంబటి రాంబాబు గారు అలాగే మురళి టీవీ నైన్కి సంబంధించిన యాంకర్ అనొచ్చు ఏదంటే ప్రతినిధి ఏదో ఒకటి అయితే ఈ డిబేట్ ఇప్పుడు లేదు ఈ డిబేట్ ఇప్పుడు టీవీ తొమ్మిదిలో లేదు ప్రైవేట్లో పెట్టేశారు ఎందుకు ఏంటి ఎందుకు ప్రైవేట్లో పెట్టాల్సి వచ్చింది అనేది తర్వాత వీడియోలో మాట్లాడదాం అయితే ఈ వీడియోలో టీవీ తొమ్మిదిని ఉద్దేశించి అయితే ముందు ఒక యాంకర్ ఒక ప్రశ్న వేశారనమాట సీఎం రమేష్ గారిని ఉద్దేశించి మీరు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు వైసీపీ నాయకులను చూసో లేదంటే ఇంకొకటో మీ వైసీపీ మీ నాయకులు మీ కార్యకర్తలు ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అని చెప్పేసి ఒక ప్రశ్న వేశాడు దానికి ఆయన సమాధానం మామూలుగా చెప్పిచ్చి కొట్టినట్టే చెప్పాడు ఒకసారి ఆ ప్రశ్న ఏంటి ఆయన ఏం సమాధానం చెప్పాడు ఒకసారి విలుపుతంత ఉంది ఒకసారి ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చేసిన తర్వాత కూడా ఎందుకు అవుతున్నారు కార్యకర్తలు వైసీపీ నాయకులు కార్యకర్త రేం గాలా ఛానల్ కాకేనై అవుతున్నాయి అరే ఒక సిస్టర్ బ్రదర్ ఉన్నారు ఒకరికి ఆ సిస్టర్ బ్రదర్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు ఎవ్వరు కావట్లా ఇక్కడ ఛానల్స్ కి అవట్లేన కదా ఒక బ్రదర్ సిస్టర్ ఉన్నారు సాక్షి ఒక బ్రదర్ సిస్టర్ ఉన్నారు వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు సాక్షికి ఒక బ్రదర్ సిస్టర్ ఉన్నారు వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు పాప పాప ఆయన మాట్లాడటం నోట్లేదు ఇంకా ఇంకా మా ఆయన నోటన మాట్లేదు ఇంకా అమరలీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నోటన మాట్లాడదాంక అర్థమైపోయింది మాములు కోట్ల సాక్షికి ఒక బ్రదర్ సిస్టరో ఉన్నారు వాళ్ళే ఫ్రస్ట్రేట్ అవుతున్నారు నేను ఎవ్వరం కూడా ఫ్రెష్ అవ్వట్లేదు మేమంతా బాగానే ఉన్నాం సాక్షికి బ్రదర్ సిస్టర్ అంటే టీవీ తొమ్మిది పక్కన ఎన్టీవీ ఈ రెండే వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఆ సినిమా అంటే నిన్నటి నుంచి నిన్నటి నుంచి కాదు మొన్నటి నుంచి కూడా వీళ్ళ ఫ్రస్ట్రేషన్ మామూలుగా లేదు నిన్న ఒక డెబేట్ జరిగింది ఆ లో ఏకపక్షం అంటే మనకు అనుకూలంగా ఉంటే ఆ డెబేట్ అలాగే ఉంటుంది మనకు అనుకూలంగా లేకపోతే డెబేట్ తీసుకెళ్ళి ప్రైవేట్లో పెట్టేస్తారు లేదంటే వీడియో తీసుకెళ్ళి డిలీట్ చేస్తారు ఏమైనా జరిగింది కూడా అదే ఇప్పుడు సీఎం రమేష్ గారు మాట్లాడిన మాట్లాడవి కూడా లేవు టీవీ తొందులో లేదు పబ్లిష్లో లేదు ఇప్పుడు ప్రైవేట్లో పెట్టేస్తారు మొత్తం కూడా ఉంటే డ్యామేజీ కనుక మన విలువలు మనం పాటిస్తే ఇంత బాధ ఉండేది కాదు ఫ్రెష్ అయ్యేది మీరు ఒక పక్క సాక్షి ఒక పక్క టీవీ తొమ్మిది మరొకపక్క ఎన్టీవీ మీ ముగ్గురు ఫ్రెష్ చేసినా మామూలుగా లేదు ఏక దాటి ఓపెన్ చేస్తాలో డెబేట్ల మీద డెబేట్లు ప్రతి ఒక్కరికి తీసుకురావడమే కూర్చోబెట్టడమే డెబేట్లు చేయించాడు వాడి తలా తోక లేకుండా ఆ డిస్సిన చెప్పాడు నేను కూడా చూసాను మేము టీవీ తొమ్మిదిలో ఒక డెబేట్ తలా తోక లేకుండానే ఉంది వాడు ఎందుకు మాట్లాడారు ఏం మాట్లాడారు కూడా అర్థం కాల ఏ ఏయో గుడ్ లెక్కలు చెప్పుకోవచ్చు మరి రంజీకాంత్ ఫ్రస్ట్ ఎయిట్ అయింది మరి మీరే కదా ఒక పక్క సాక్షి ఒక పక్క టీవీ తొమ్మిది టీవీ తొమ్మిది అయితే మరీ ఘోరం గత ఈ గత వారం పది రోజులు బట్టి అయితే నిజంగా చెప్తున్నా టీవీ తొమ్మిది సాక్షిని నుంచి డ్యూటీ చేసింది నిజంగా సాక్షి కూడా అంత డ్యూటీ చేయలేదమ్మా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అలకలం అయిపోద్ది రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి దేవుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అంటే ఇంక సినిమా అయిపోయినట్టే అంతకన్నా ఘోరంగా ప్రచారం చేసింది టీవీ తొమ్మిది సాక్షిలో కూడా అంత అంత భజన ఉన్నదేమో ఆ తర్వాత ఆయన టీవీ ఈ రెండు చూసిన తర్వాత ఎవరికైనా ఎవరికైనా వచ్చే డౌటే అది సాక్షికి ఒక అన్న చెల్లి ఒక బ్రదర్ ఒక శిస్తో సీఎం రమేష్ గారు చెప్పింది నూటికి నూరు శాతం నిజం ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఎన్ని పోలింగ్ అయ్యింది పోలింగ్ అయిన మరుక్షణం ఆ ఈయన ఆరు గంటలకల్లా పోలింగ్ అయిపోయింది ఏడు గంటలకల్లా మొదలు పెట్టారు అప్పుడే ఏకపక్షంగా అది కూడా ఆరా గారిని తీసుకొచ్చారు ఆయన చెప్పేది ఒకటి వీళ్ళ మాట్లాడేది ఒకటి ఆయన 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 పూర్తిగా చెప్పనవకుండా మధ్య మధ్యలో అడ్డుపడ్డాలు అలా కాదండి ఇలాగండి ఇలా కాదండి అలాగండి దాన్ని అలా మాట్లాడాలండి దీన్ని ఎలా చేయాలండి అంటే ఈయన రంజనీకాంత్ గారే ఆయన ఒక వీడియో ఆయన ఒక ఒక లాజిక్ ఒక లెక్క చెప్తున్నాడు ఆయన అదేంటంటే ఎప్పుడైనా సరే పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే అది ప్రతిపక్షానికి మేలు జరుగుతుంది అధికార పక్షానికి చెడు అది చెడ్డ అది ఆ వ్యతిరేకత అని చెప్పేసి ఆయన మాట్లాడుతుంటే మీరు రాగండి మీరు రాకుండా టీవీ నైన్లో మన టీవీ ముందు అలా మాట్లాడకూడదు మనం ఇప్పుడు కూడా వైసీపీకి అనుకూలంగా మాట్లాడదాం జగన్మోహన్ రెడ్డి భజన చేయాలి మీరు ఎలా నూటర్లుగా మాట్లాడతారు ఎలాగని చెప్పేసి అని ఆయన మధ్యలో అక్కడ ఆపేసి ఆయన చెప్తూనే ఉన్నాడు సార్ నన్ను చెప్పను నన్ను నేను కంటిన్యూ చేయనివ్వండి నేను చెప్పిన తర్వాత మీరు చెప్పనని కూడా ఆయన చెప్తూనే ఉన్నాడు అయినా కానీ మనం వెళ్ళా అయినా కూడా రజనీకాంత్ గారు వెళ్ళ ఆయన ఏదో చెప్పాలనుకున్నా చెప్పాడు ఆ తర్వాత ఏమైంది సోషల్ మీడియాలో ఆయనే ట్రోల్ అయ్యాడు ఇదేం లెక్కలరా బాబు తలకే తోక లేకుండా సంబంధం లేకుండా లెక్కలు చెప్తున్నా నువ్వు అని చెప్పి నిన్న కూడా అంతే నిన్న కూడా సీఎం రమేష్ గారిని తీసుకొచ్చాడు రామబాబుని తీసుకొచ్చాడు మళ్ళీ ఏకపక్షంగా డిబేట్ చేద్దామని చెప్పేసి అని చూశారు అది వర్కౌట్ అవ్వలేదు తిరిగి సీఎం రమేష్ గారే మామూలుగా ఇలా రాడ్లు అమ్మటి రాంబాబుని అయితే మరీ ఘోరం అమ్మటి రాంబాబు అయితే కోలుకోలేడు తప్పకి అంబటి రాంబాబు పోయితే సపరేట్గా ఇంకో వీడియో చేద్దాం ఒక పక్క టీవీ తొమ్మిదికి ఒక పక్క అంబటి రాంబాబుకి అంబటి రాంబాబు అయితే ఫ్రస్ట్రేషన్ లో పోతాడేమో అనుకున్నా అంత ఫ్రస్టేట్ అయ్యింది నిన్నైతే నిన్నైతే కాబట్టి ఏకపక్షంగా వ్యవహరిస్తే ఇలాంటి మాటలే పడాల్సి వస్తుంది పత్రికా విలువలు మొక్కా భోషణి మాట్లాడతారు కదా మీరు నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఫ్రస్ట్రేట్ అయ్యేది మీరే మామూలుగా కాదు ఆ పోలింగ్ రోజుని కూడా చూసాం మ్యామ్ పోలింగ్ ముందు రోజు కూడా ఆ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చే ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైక్ ఆ టీడీపీకి అనుకూలంగా మాట్లాడితే మైకిలు తీసేయడం మక్క వెళ్ళిపోవడం వైసీపీకి అనుకూలంగా మాట్లాడితే ఆ బాబు జగన్మోహన్ రెడ్డి కోసం ఓటు వేయడానికి హైదరాబాద్ నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నారు ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నారు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు అలాంటిది ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చాడు లేకపోతే నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఇక్కడ దాకా ఎందుకు వెళ్ళాలా అంటే వైసీపీకి అనుకూలంగా ఉంటే కనుక అక్కడే ఉంటాడే లేకపోతే పక్క వచ్చే ఇక డిబేట్లో చూస్తే ఏకపక్షంగా వైసీపీకి అనుకూలంగా వాళ్ళు అందరినీ తీసుకురావాలా కూర్చోబెట్టుకోవాలా నీట్గా ఒక గుడ్ లెక్కలతో ఒక డిబేట్ చెప్పించేయాలా అది జరిగేది ప్రస్తుతానికి అలా జరుగుతుంది కాబట్టి ఆ పేరు వచ్చింది టీవీతో ఉందంటే సాక్షి టూరా ఇంకోటి సాక్షి త్రీ ఉందా ఎలాగ ఉన్నా ఉంది అది దాని గురించి సపరేట్ ఎప్పుడన్నా మాట్లాడుకోవాలా ప్రస్తుతానికి ఇప్పుడు కాదు ఆ పేరు వచ్చింది ఆ పేరు వచ్చింది కాబట్టి ఆయన అన్నాడు మనం ఏం చేసాం ఈ డిబేట్ ఉంటే మనం మన పరవే పోద్ది తిరిగి మనల్ని అన్నాడు అని చెప్పేసి ఏకంగా డిబేటే తీస్తే రకంగా డిబేటే లేదు కానీ నా దగ్గర ఉంది లింక్ అది డిబేట్ మీరు రిమూవ్ చేసినా ప్రైవేట్ చేసినా ఫుల్ వీడియో అయితే నా దగ్గర ఉంది వైరల్ అవుతుంది కదా ఆల్రెడీ అది పరిస్థితి కాబట్టి ఇకనైనా ఏకపక్షంగా వ్యవహరించడం మానేసి న్యూట్రల్గా ప్రజల తరఫున ఉంటే ఇలాంటి మాటలు పడాల్సి వస్తుంది రాదేమో ఇలాంటి మాటలు రావని నేను అనుకుంటున్నాను డైరెక్ట్గా మీ ముఖం మీద అనేసాడు కదా ఛానల్స్ ఫ్రెష్ అయితే అవుతున్నా అంటే నీకు అర్థమైపోయింది అర్థమైపోయి అబ్బాయి లేదంటే ఛానల్స్ ఏం ఫ్రెష్ అవ్వట్లేదండి మాకేం సంబంధం లేదండి మేము న్యూట్రల్గానే గానే మేము ప్రజల తరపునే ఉన్నామండి మాకు వైసీపీకి అలాంటి సంబంధం లేదండి అని చెప్పే ప్రయత్నం చేసే వర్కౌట్ అయిందా వర్కౌట్ అవలా ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది ఇంకా దాన్ని ఎవడు మార్చలా ఈ సాక్షి టూ అంటే మీ టీవీ తొమ్మిది క్రెడిబిలిటీ ఎప్పుడో పోయింది ఇప్పుడు ఎవరు టీవీ తొమ్మిది అని కూడా పిలవట్లా సాక్షి టూ అనే పిలుతున్నాడు ఆ క్రెడిబిలిటీ వాళ్ళు దుబ్బేశారు మీ క్రెడిబిలిటీ మొత్తం వాళ్ళు దుబ్బేశారు పేరు కూడా వాళ్ళతో పెట్టుకున్నారు ఇప్పుడు టీవీ తొమ్మిది అంటే సాక్షి టూనే సాక్షి టూ అంటే టీవీ తొమ్మిది ఆ స్థాయికి వస్తారు మీరు మా రజనీకాంత్ అయితే మరీ ఘోరం వైసీపీ కార్యకర్త కన్నా ఇంకా కష్టపడి పని చేస్తున్నాడు ఇంకా ఎక్కువగా పని చేస్తున్నాడు ఒకసారి మీ రజనీకాంత్ గారు కూడా ఆలోచించుకోవాలి ఒకసారి ప్రజల్లోకి ఏవే వెళ్తుంది ఎలా వెళ్తుంది అనేది ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది